పాదముల్ శ్రీ పూర్ణానంద పల్లమ రాజాచార్య మద్గురున్ సతతము నామది సన్నుతింతు సత్యాత్మాతీత సంప్రాప్తికి. అధ్యక్షుల వారికి, ఉపాధ్యక్షుల వారికి, గౌరవాధ్యక్షుల వారికి, వేదిక అలంకరించి పెద్దలందరికీ కూడా నా ద్వాదశ నమస్కారములు. సభలో ఉన్నటువంటి గురువులకు, గురుమాతలకు అందరికీ కూడా నా ద్వాదశ నమస్కారములు. ఇంతవరకు కూడా పెద్దలందరూ మంచి వాక్యాలని, వారి అనుభవాన్ని మనకు అందించారు. మనం శివరామ దీక్షిత ఎంతో గొప్పదైన, అంటే బృహద్వాసిష్ట సిద్ధాంతం ఎంతో గొప్పదైనటువంటి బోధలో మనం అందరం కూడా ఉన్నాం. ఎంతో గొప్పదైన బోధలో ఉన్నాం, కానీ ఆ గొప్పదనం ఏంటో మనకు అర్థం కావట్లేదు. ఎందుచేతంటే ఇది గురు ధర్మం తీసుకోవడం అంటే ఒక వేళాకోళంగా తయారైంది తప్ప, ఇది ఎంత కష్టమైనటువంటిది, ఎంత సేవ చేయాలి గురువుకి, మరి పెద్దలందరూ కూడా ఏ రకంగా సేవ చేసి ఈ స్థాయిలో ఉన్నారు అనేటువంటి విషయాల్ని గ్రహించకుండా ఏదో ధర్మం తీసుకున్నాము, ఏదో వస్తున్నాము చేస్తున్నాము అనే భావం ఉంటుంది తప్ప ఇది సరిగ్గా అవగాహన లేదు. ఎందుచేతంటే గురువుగారు అనేవారు గుద్ద కుదురుతని కానీ గుణం కుదరదురా అంటే ముందు కూర్చోవడం వల్ల కూడా వాళ్ళకి ఇక్కడ నువ్వు కూర్చోవడం వల్ల కూడా పోతే బోధ ఎలా వస్తుంది? విననేర్చి చెప్పనేర్చిన మనుషులకే దీనులు అని మర్మం తెలుసు. వినచెప్ప నేరకుండా మనుషులు దీనంటే మర్మం ఎరిగారా, దీనం నుండి ధర్మం ఎరిగారా? జనే కొబ్బరికాయ తిననేర్పు గలవారు, కోతిక కాయ తిననేర్చిన కోతి ధర్మం అబ్బేనా అని చెప్పేసి మనకి కందార్థం ఉన్నది. అంటే ముందు పెద్దలు చెప్పేటువంటి వాక్యాలు వినడం నేర్చుకోవాలి. ముందు పెద్దలు చెప్పేవాటిని ఏ రకంగా చెబుతున్నారు, ఎక్కడ చెబుతున్నారు అంటే మన గురువుగారు మనం చెప్పేటటువంటి వాక్యాలకి దానికి ఏమైనా సంబంధం ఉందా లేదా అని ఎప్పుడూ కూడా విచారణ విచారణ చేసుకుంటూ ముందు వినడం నేర్చుకోవాలి. వినడం నేర్చుకుంటే అప్పుడు మనం మళ్ళీ గురుగారిని ప్రశ్నించడం వస్తుంది. బాబాయ్ ఇలాగన్నారు ఏంటని చెప్పేసి అడగడం వస్తుంది. విన నేర్చుకోవడమే లేనటువంటి దానికి ఇంకా మనకి ఎక్కడ ఈ బాధ అవుతుంది. మరి చూడండి, ఇంత అట్టహాసంగా మధ్యాహ్నం ఎంతో మంది జనం ఉన్నారు. ఇప్పుడు తీరా సభలో చూస్తే పది మంది కూడా లేరు.
అంటే ఇప్పుడు అది పోటు.
ఇది పోట అంటారు బాబాయ్.
ఇప్పుడు.
జై సద్గురు గురు మహారాజుకి జై. కనరాని దాన్ని శూన్యం బని అనలుగు గాని బయలు ననరగదు సుమి, కనవచ్చు సన్నదిందులో కనుగొనుటకు ఏకలేదు కనుగోనారా. అంతే.
కనరాని దాన్ని శూన్యం బలి అనదగు గాని బయలు ననదగదు సుమి, కనవచ్చు చిన్నదిందులో కనుగొని కనుక ఎరుక లేదు కనుగొనాదా నే తెలిపితే విని నమ్మారా. ఎరికనే శూన్యమని అనరాదా. కనవచ్చేనా లేదా కనుగొంటి లేదా అని అనరాదా భయమేమి అనుమానించకు మీదిగో కనుగొనరాదా నే తెలిపితే విని నమ్మారాదా. కనరాని దాన్ని శూన్యం అని అనదు కానీ బయలు నందరు శూన్యం. ఎందుకంటే మన గురువు గారు చూపించినటువంటి గురు సూచన ద్వారా మనకి ఏ బయలైతే మనకి గురువు గారు చూపించారో అది ఎప్పుడు ఉన్నటువంటిదే. మరి ఈ కనరానిది అంటే శూన్యం అనేటువంటిది ఏది, దేన్ని శూన్యం అనాలి మనం? ఈ ఎరుక ఒకప్పుడు కనపడి ఒకప్పుడు కనపడకుండా ఉన్నది కాబట్టి ఇది దీన్ని శూన్యం అనాలి. ఎందుకంటే ఇది ఉన్నట్లుగా భ్రాంతి తప్ప వాస్తవంగా దీనికి మూలం లేకుండా వచ్చినటువంటిది. ఇది మూలం లేకుండా వచ్చి సమస్తానికి ఇదే మూలంగా భ్రమింపజేస్తారు. విచారిస్తే దీనికి మూలం లేదు. కానీ ఇది కొన్ని తల్లిదండ్రుల మూలం, కొన్ని తల్లిదండ్రుల నుంచి మూలం అంతా వారి వారి తల్లిదండ్రుల కన్నా కనపడకెళ్తే వారి వారి తల్లిదండ్రులకు కడగలేటప్పటికీ అది కూడా మూలం కనపడుతున్నది. మరి పంచభూతాల మూలం అనుకుంటే పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, ఆత్మ అలాగెళ్ళినప్పటికీ కూడా దీనికి మూలం లేకుండా ఉంది కాబట్టి దీన్ని కనరాని ఇదే లేనిదని చెప్పేసి ఇదే శూన్యమనాలి. కానీ బయలు ననవలసింది కనవచ్చు సున్నది ఇందులో కనుగొనటకు ఎరుక లేదు. దాంట్లో ఎరుకుంటే మనకు తెలియబడుతుంది. అది ఎరుక లేదు, ఎరుక లేకపోవడమే పరిపూర్ణం, ఎరుక లేకపోవడమే పరిపూర్ణం. కాబట్టి ఇది ఇదే శూన్యం అని చెప్పేసి ఈ ఎరుకనే శూన్యం అని చెప్పేసి మనకి పెద్ద సెలవిచ్చారు. జై సద్గురు మహారాజుకి జై.